Hi Vinu, జీవితంలో ఏదో చేయాలి, చాలా మంచి చేయాలి, సక్సెస్ సాధించాలి, డిఫరెంట్గా ఉండాలి అనే కోరిక అందరికీ ఉంటుంది. మీ ఈ మంచి ఆలోచనలకి ఒక పెద్ద బ్యారియర్ ఉంది. అదేంటో తెలుసా అండి? Procrastination, బద్ధకం. ఈరోజు చేద్దాం అన్నది రేపు, రేపు చేద్దాం అన్నది ఎల్లుండి. అదేవిధంగా పెర్ఫెక్షనిస్టులకు ఉండే ఇంకో ప్రాబ్లం ఏంటంటే, ఈ నిమిషం స్టార్ట్ చేద్దాం అనుకుంటా కానీ అది పర్ఫెక్ట్గా అవ్వాలనే ఒక కోరికతో మనం ఏం చేస్తాం, దాన్ని వాయిదా వేస్తాం. అది పెద్ద ప్రాబ్లం. ఈ నిమిషం మంచి నిమిషం అండి, స్టార్ట్ చేయండి. This the right moment. దేనికి పర్ఫెక్ట్ టైం అనేది లేదు. అదే విధంగా మనకి ఎదగాలి, డిఫరెంట్గా చేయాలి అని కోరిక ఉండి మనం ముందుకెళ్ళే లోపు మనం మళ్ళీ ఆపే ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ నేను స్టార్ట్ అయ్యి ఫెయిల్ అవుతే జనాల్ని ఎలా ఫేస్ చేస్తాను, జనాలు నా గురించి ఏమనుకుంటారని ఒక పెద్ద ఫీలింగ్ అండి. ఏం లేదండి, ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, దానికి పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ అవసరం లేదు, చిన్న స్టార్టప్తో స్టార్ట్ చేయండి, గ్రోస్. మీ బాడీ తగ్గించాలనుకుంటున్నారు, జిమ్కి వెళ్ళాలనుకుంటున్నారు, జిమ్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ డే వెళ్తా, సెకండ్ డే వెళ్తా, థర్డ్ డే వెళ్ళాం, బద్ధకం మళ్ళా మొదలవుతుంది. ఇంకోటి, వెళ్ళకుండా ఆఫ్ చేసాము, మిగతా వాళ్ళు అడిగితే ఏం చెప్పాలి, ఇవన్నీ ఏం లేదండి. మీరు చేయాలనుకునే ఆ మంచి పనికి ఉంటే ఫస్ట్ స్టెప్ ఏముందో దగ్గరుండే స్టెప్ని వేయండి. Start with small, it goes. మీ గ్రోత్ని ఆపడానికి ఎవ్వరూ ముందుకు రారండి, మీ గ్రోత్ని ఆపేది మీదే, గుర్తించండి. హ్యాపీ.